సో జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం. తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంలో చాలా గ్రాండ్గా చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. సో 9 సంవత్సరాలు ఇటు బీఆర్ఎస్ పరిపాలన ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సో తెలంగాణ ఇచ్చిన ప్రభుత్వం మాదే, తెలంగాణ తెచ్చింది మేమే. ఈ 10 సంవత్సరాల వేడుకలను కూడా కని విని ఎరుగని రీతిలో చేస్తామని చెప్పేసి కూడా ఇటు cm revanth reddy మొత్తానికి దృష్టి పెట్టడం అనేది జరిగింది. జూన్ 2 అనేది చరిత్రలో మిగిలిపోవాలి, 10 సంవత్సరాల వేడుక ఆర్భాటంగా జరగాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. కాకపోతే మరి ఈసీ అనేది ఇప్పటివరకు పర్మిషన్ ఇవ్వలేదు, ఎందుకంటే ఎలక్షన్స్ కోడ్ ఉన్నందువల్ల. అలాగే ఈ వేడుకకి సోనియా గాంధీని కూడా పిలిచేందుకు కూడా cm revanth reddy కావచ్చు, మంత్రులు కూడా వెళ్తున్నారు. సో మొత్తానికి మరి ఈసీ కాంగ్రెస్ ప్రభుత్వానికి షాక్ ఇవ్వనుందా అనేది ఒకసారి చూద్దాం. సో జూన్ 2 టెన్షన్, రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు పర్మిషన్ కోసం ఈసీకి లేక 3 రోజులైనా రాని స్పష్టత. ఈసారి గ్రాండ్గా చేయాలని ప్రభుత్వ ఆలోచన. 2-3 రోజుల్లో ఢిల్లీకి సీఎం మినిస్టర్లు వేడుకకు రావాలని సోనియా గాంధీకి ఇన్వైట్. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు నిర్వహించేందుకు అనుమతి ఇవ్వాలని 3 రోజుల క్రితం ప్రభుత్వం ఈసీకి లేఖ రాసింది. కానీ ఇంతవరకు అక్కడి నుంచి ఎలాంటి సమాచారం లేకపోవడంతో అధికారుల్లో టెన్షన్ పట్టుకున్నది. ఆవిర్భావ వేడుకలపై ఈసీ ఆలోచన ఎలా ఉందోనని ఆరాధిస్తున్నారు. వేడుకలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేక షరతులతో కూడిన అనుమతి ఇస్తుందా అని ఈసీ వర్గాలు నుంచి సమాచారం సేకరిస్తున్నారు. ఇటీవల కేబినెట్ భేటీకి కూడా ఈసీ అనుమతి ఇవ్వకపోవడంతో మంత్రివర్గ సమావేశం వాయిదా పడిన విషయం తెలిసిందే. దీంతో రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు ఈసీ నుంచి క్లియరెన్స్ తీసుకొని ఏర్పాటు చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈసీ అనుమతి కోసం ఎదురుచూపులో రాష్ట్ర వ్యాప్తంగా 7 దఫాలుగా జరుగుతున్న లోక్సభ పోలింగ్ జూన్ 1తో ముగియనుంది. దీంతో ఎన్నికల కోడ్కు ఇబ్బంది ఉండదని రాష్ట్ర ఆవిర్భావ వేడుకలకు అనుమతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఈసీకి లేఖ రాసింది. కానీ ఈసీ ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకపోవడంతో అధికారుల్లో టెన్షన్ నెలకొన్నది. చివరి నిమిషంలో గ్రీన్ సిగ్నల్ ఇస్తే వేడుకల ఏర్పాట్లకు ఇబ్బందులు వస్తాయని ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి షరతులు లేకుండా అనుమతిస్తే పరేడ్ గ్రౌండ్లో భారీ స్థాయిలో నిర్వహించాలని cm revanth reddy భావిస్తున్నారు. వేడుకల నిర్వహణపై రేవంత్ కసరత్తు. ఈసారి రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు వినూత్నంగా నిర్వహించాలని సీఎం భావిస్తున్నారు. అందులో భాగంగా ఆయన తన ఇంట్లో తెలంగాణ ఉద్యమకారులు, మేధావులు, నిపుణులతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నట్టు తెలిసింది. ఇప్పటి వరకు బీఆర్ఎస్ పోరాటం వల్లే రాష్ట్రం ఏర్పడిందన్న తీరుగా ఆవిర్భావ వేడుకలు జరిగాయని, ఇప్పటి నుంచి అందుకు భిన్నంగా ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసిన అన్ని వర్గాలకు ప్రియారిటీ ఇచ్చేలా వేడుకలను డిజైన్ చేస్తున్నట్టు కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ సీనియర్ లీడర్ వెల్లడించారు. కాంగ్రెస్ ఇవ్వడం వల్లే రాష్ట్రం ఏర్పాటైందన్న సందేశం భవిష్యత్ తరాలకు చేరేలా వేడుకలు ఉంటాయని భావించారు. సో మొత్తానికి చివరి విడతలో ఢిల్లీ లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ ఎన్నికల ప్రచారం చేసేందుకు cm revanth reddy వెళ్లనున్నారు. అంతకంటే ముందే సోనియా గాంధీని కలిసి తెలంగాణ ఆవిర్భావ వేడుకలను ప్రత్యేక అతిథులుగా రావాలని ఆహ్వానిస్తున్నట్టు తెలిసింది. ఆమె వచ్చేందుకు అంగీకరిస్తే పరేడ్ గ్రౌండ్లో సుమారు 30,000 మందితో బహిరంగ సభ నిర్వహించాలని సీఎం భావిస్తున్నట్టు సమాచారం. ఆ వేదిక నుంచే తెలంగాణ కోసం పోరాడిన వారిని సన్మానిస్తున్నారు. సో ఇది మరి జూన్ 2, ఎందుకంటే జూన్ 1 వరకు అన్ని ఎన్నికలు ముగిస్తాయి. 4వ తేదీ నాడు రిజల్ట్ కూడా రానుంది. మరి ఈసీ ఈ దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే 10 సంవత్సరాల వేడుక అనేది ఆర్భాటంగా అలాగే గ్రాండ్గా చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. దానికి సంబంధించి కూడా రీసెంట్గా జయ జయ హే తెలంగాణకు సంబంధించి కూడా కీరవాణిని, అందెశ్రీ గారిని కూడా పిలవడం అనేది కూడా జరిగింది. ప్రతి ఒక్కటి ఆచితూచి అడుగులు వెయ్యాలి అని చెప్పేసి కూడా భావిస్తున్నారు. మరి ఈసీ షరతులతో కూడిన పర్మిషన్ ఇస్తే మాత్రం కొంతమేర, అంటే అంత గ్రాండ్గా కాకపోయినా కొంతమేరనే చేస్తారు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ పర్మిషన్ ఇస్తే మాత్రం ఇప్పటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వమే తెచ్చిందని చెప్పేసి చెప్పుకుంటున్నారు. సో కాంగ్రెస్ పార్టీ మార్క్